రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని బద్వేల్ ప్లాస్టిక్ స్క్రాప్ గోడౌన్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కిస్మత్పూర్ బ్రిడ్జికు ఆనుకుని ఉన్నటువంటి గోడౌన్ పై నుంచి హైటెన్షన్ తీగలు వెళ్తూ ఉన్నాయి. తీగల స్పార్క్స్ కు ప్లాస్టిక్ పై పడటంతో అగ్ని రాజేసుకుంది. అగ్నికీలలు ఎగిసి పడుతూ ఉండటంతో పరిసరాల్లో దట్టమైన పొగ అలుముకుంది. మంటలు పొగ తీవ్ర స్థాయిలో వ్యాపిస్తూ ఉండటంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇక ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో కార్మికులతో పాటు స్థానికులు ఉక్కిరి బిక్కిరయ్యారు. స్థానికులు వెంటనే ఫైర్ స్టేషన్ కు సమాచారం అందించారు. సమాచారం అందిన వెంటనే ఫైర్ అధికారులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. అగ్నిమాపక సిబ్బంది సకాలంలో స్పందించి మంటలను అదుపు చేశారు. జనావాసాల మధ్యలో నుంచి గోడౌన్ ను తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఘటనా స్థలాన్ని రాజేంద్రనగర్ డిప్యూటీ కమిషనర్ సురేందర్ రెడ్డి పరిశీలించారు. అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న గోడౌన్పై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మార్నింగ్ కిస్మత్పూర్ బ్రిడ్జ్ మన నాలా పక్కకున్న ఇల్లీగల్ ఈ ప్లాస్టిక్ స్క్రాప్ గోడౌన్లో మంటలు చెలరేగాయి. దాన్ని మొత్తము చాలా పెద్ద ఎత్తున మంటలు అనేది చెలరేగి ఈ ప్లాస్టిక్ గోడౌన్ అనేది మొత్తం కూడా కాలిపోయింది. ఇక్కడ ఏమీ ప్రాణ నష్టం అనేది జరగలేదు. టైమ్లీ అందరు డిపార్ట్మెంట్స్ అందరు అలర్ట్గా ఉండి ఈ మంటల్ని కూడా ఆర్పుతున్నారు. ఇప్పుడు జిహెచ్ఎంసీ కూడా, జిహెచ్ఎంసీ మా హైడ్రా, జిహెచ్ఎంసీ మా team, electrical G H M C electrical, G H M C sanitation and నేను పర్సనల్గా ఉండి మార్నింగ్ నుంచి కూడా ఇక్కడనే ఉన్నాను. అన్ని డిపార్ట్మెంట్స్ అలర్ట్ అలర్ట్ చేసేసి ఇక్కడ ఫైర్ అనేది కంట్రోల్ తీసుకొచ్చాము. ఏమి ప్రాణ నష్టం అనేది జరగలేదు. కాకపోతే ఇది ఇల్లీగల్ ఈ ప్లాస్టిక్ స్క్రాప్ గోడౌన్. ఇది నెక్స్ట్ టైం ఇక్కడ ఉండకుండా, పబ్లిక్ ఏం హాని కలగకుండా వీళ్ళకి నోటీస్ ఇచ్చేసి చట్ట ప్రకారంగా వీళ్ళపై చర్యలు తీసుకోబడుతుంది. Thank you. ఈ అట్లాంటివి ఏమంటే మేము గవర్నమెంట్కు, హైడ్రా డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా లెటర్ రాస్తాం. రాసేసి మేము కూడా మా డిపార్ట్మెంట్ కూడా ఎంక్వైరీ చేయించేసి తగిన చర్యలు తీసుకుంటాం.
గతంలో కూడా ఇదే విధంగా జరిగిందని చెప్తున్నారు సార్ మరి.
గతం గురించి అయితే నాకు తెలియదు. నేను రీసెంట్లీ చార్జ్ తీసుకున్నాను కాబట్టి నేను నెక్స్ట్ ఈ ప్రాసెస్ ఏముందో చూసుకొని నేను యాక్షన్ తీసుకుంటాను. Thank you.
Okay.
Morning Kismatpur bridge మన నాలా పక్కకున్న.